హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. Summer వచ్చేసింది కదండి. సమ్మర్ వచ్చిందంటే మనకు ముందుగా గుర్తొచ్చే విషయం ఏదైనా ఉందంటే మజ్జిగ, అలాగే నానబెట్టుకున్న సబ్జా గింజలు. అయితే వీటిని ఇలాగే తీసుకోవడానికి చాలామంది ఇష్టపడరు కదా. కొంచెం స్పైసీగా టేస్ట్గా ఏదైనా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి ఈ ప్రాసెస్లో మనం ప్రిపేర్ చేసుకున్నదే ఈ మజ్జిగ పౌడర్. ఇదైతే చాలా బాగుంటుందండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే దీన్ని మనం రెడీ చేసేసుకోవచ్చు. ఈ మజ్జిగకి ఇదైతే మంచి టేస్ట్ని ఇస్తుంది. అంతేకాకుండా మన స్వెట్ కారణంగా కోల్పోయే మినరల్స్ అన్నింటినీ కూడా ఇది రికవర్ చేస్తుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ మజ్జిగ పౌడర్తో ఇలా టేస్టీగా మజ్జిగని కలిపి ఎండలో వచ్చిన వాళ్ళకి ఇచ్చారంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. అంతేకాకుండా ఒంటికి ఇది కూడా చక్కగా చలవ చేస్తుంది. మరి ఎంతో టేస్టీగా ఈ మజ్జిగ పౌడర్ని అలాగే దీంతో ఈ మజ్జిగని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. ఇంతవరకు మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్ళి ఈ మజ్జిగ పౌడర్ని చేసేసే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మజ్జిగ పొడి తయారీ కోసం ముందు స్టవ్ మీద ఇలా కడాయిని పెట్టుకొని ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ మిరియాలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వాము, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కొద్దిగా క్రష్ చేసి పెట్టుకున్న సొంటి అంటే డ్రై జింజర్ వేసేసి వీటన్నిటి కూడా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక చిన్న స్పూను మెంతులు కూడా వేసేసి మరి కాసేపు ఫ్లేవర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిపోయి చక్కగా మంచి ఫ్లేవర్ వస్తున్నప్పుడు ఇందులోనే వాష్ చేసుకుని తడి లేకుండా తుడిచిపెట్టుకున్న కొద్దిగా కరివేపాకును కూడా వేసేసి ఈ కరివేపాకు అంతా కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మనకి ఇప్పుడు కరివేపాకు కూడా క్రిస్పీగా తయారైపోయింది, చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కంప్లీట్గా కూల్ అవనిన తర్వాత మనం మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం చివరిలో కరివేపాకుని యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇది గ్రీన్ కలర్లోనే ఇలా క్రిస్పీగా తయారైంది. అలా కాకుండా ముందే మనం యాడ్ చేసేసుకుంటే ఇది నల్లగా మాడిపోతుంది. సో మీరు ఫైనల్గా మాత్రమే కరివేపాకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది కూల్ అయిన తర్వాత మనం మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చల్లగా అయిపోయాయి. ఇప్పుడు ఇలా ఒక మిక్సర్ జార్ని తీసుకుని మనం ఫ్రై చేసుకున్న వీటన్నిటిని ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ చాట్ మసాలా, కొద్దిగా సాల్టు, కొద్దిగా ఇంగువ వేసేసి ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ మనకి రెడీ అయిపోయింది. ఇదిలా మనకి చాలా మెత్తగా ఉండాలి. చూడండి, ఇంత మెత్తగా రావాలి. అలా కాకుండా బరకగా ఉండిపోతే మనకి మజ్జిగలో కలుపుకున్న తర్వాత అది అడుక్కు వెళ్ళిపోతుంది. అందుకనే మీరు జల్లించైనా దీన్ని మెత్తగా పౌడర్ని ప్రిపేర్ చేసుకోండి. నాకైతే ఇక్కడ చాలా మెత్తగా వచ్చేసింది కాబట్టి మరి జల్లించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
ఇలా మనకి పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంతో మజ్జిగను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేనైతే ఇలా మజ్జిగను రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక కప్పు పెరుగుకి మూడు కప్పుల వాటర్ని వేసేసి ఇలాగా చిలికేసి రెడీగా పెట్టుకున్నాను. మనకి వేసవిలో చలవ చేసేటట్టు ఉండాలంటే మన కన్సిస్టెన్సీ అనేది ఇలాగే ఉండాలండి. ఒక కప్పు పుల్ల పెరుగు, అలాగే మూడు కప్పుల వాటరు. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం. ఇలా టూ గ్లాసెస్ని తీసుకుని దాంట్లో ఒక హాఫ్ స్పూన్ వరకు మనం ప్రిపేర్ చేసుకున్న మజ్జిగ పౌడర్, టెన్ మినిట్స్ ముందు నానబెట్టి పెట్టుకున్న సబ్జా గింజలు ఒక్కొక్క స్పూన్. ఇది మనకి ఇంకా చలవ చేయడానికి బాగా హెల్ప్ అవుతుంది. అలాగే టేస్ట్ అండ్ ఫ్లేవర్ కోసం కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా సాల్ట్. మనం ఆల్రెడీ పౌడర్లో సాల్ట్ని మిక్స్ చేసుకున్నాం కదా, చూసుకొని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. ఇవన్నీ వేసేసిన తర్వాత మనం రెడీగా కలిపి పెట్టుకున్న ఈ మజ్జిగని ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకోండి. సాల్ట్ అది సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఒకవేళ మీరు ఎక్కువ మొత్తంలో కలపాలి అనుకుంటే ఏదైనా ఒక గ్లాస్ జార్లో కానీ ఒక బౌల్లో కానీ మొత్తం మిక్స్ చేసుకుని గ్లాసుల్లో సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్దీ డ్రింక్ మజ్జిగ పౌడర్తో మజ్జిగ మనకు రెడీ అయిపోయింది. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. వేసవిలో ఎండ నుంచి రాగానే ఇలా ఒక గ్లాస్గా ఇచ్చారంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ సమ్మర్లో ఈ మజ్జిగ పౌడర్ని ప్రిపేర్ చేసుకుని సమ్మర్ మొత్తాన్ని ఈ హెల్దీ పౌడర్తో డ్రింక్ని ఎంజాయ్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఈ రెసిపీని షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం, హెల్దీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.